మాట తప్పను మడమ తిప్పను అని మీ అధినేత జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తూ ఉంటారు. కానీ రాజధాని విషయంలో ఆయన మాట తప్పారు. అమరావతి రాజధానిగా తీసేశారు, మూడు రాజధానులు అన్నారు, మళ్ళీ ఆ బిల్లు వెనక్కి తీసుకున్నారు, ఇక్కడ కూడా మడమ తిప్పారు కదా. రాజధాని అంశమే తీసుకుంటే మీ పార్టీలో నిజంగా చెప్పండి, ఆ అంశం చాలా తప్పు చేసినట్టు కనిపించడం లేదు.
Not at all correct. తప్పు చేసింది కానే కాదు. నేను ఒకటి మనవి చేస్తున్నానండి, రాజ మేనిఫెస్టోలో మేము రాజధాని అక్కడే ఉంచుతామని చెప్పామా?
అసెంబ్లీ సాక్షిగా చెప్పారుగా జగన్మోహన్ రెడ్డి గారు, నేను అక్కడే ఇల్లు కట్టుకుంటాను అమరావతి రాజధానిగా అని చెప్పి.
ఎప్పుడు చెప్పారండి? ఎక్కడ చెప్పారు అసెంబ్లీ? ఎస్, ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకోలేదా? అమరావతి రాజధాని కదా, చెప్పండి.
సో ఇప్పటికీ రాజధాని.
నో, నేను అనేది ఏంటంటే it is a peculiar situation in Andhra Pradesh. Andhra Pradesh, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా పెక్యులియర్ సిచ్యుయేషన్ ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర, రాయలసీమ, కోస్టల్ ఆంధ్ర ఇవి ఉన్నాయి కదా, ఉత్తరాంధ్ర, ఇవన్నీ ఉన్నాయి కదా పార్ట్స్. ఏం జరిగిందండి తెలంగాణలో ఒకసారి ఆలోచిస్తే? తెలంగాణ మాకు కావాలని తెలంగాణ వాళ్ళు ఉద్యమించి తెలంగాణ తీసుకుపోయారు కదా. మొత్తం తెలంగాణలోనే అభివృద్ధి జరిగింది కదా. హైదరాబాద్లో, తెలంగాణ అంటే I mean హైదరాబాద్లో అన్నీ జరిగితే అసెంబ్లీ లేదు, ఏం అన్ని కంపెనీస్ ఇక్కడే ఉన్నాయి, మేము వెళ్ళిపోయాం కదా. నేను ఇవాళ మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన, రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్టలాంధ్ర మూడు ప్రాంతాలు ఉన్న ఈ మూడు ప్రాంతాలు భవిష్యత్తులో ఒకరి మధ్యన ఒకరికి వివాదాలు లేకోకుండా ముగ్గురికి సమానంగా మూడు చోట్ల పెట్టాలనేటువంటి ఆలోచన చేశాం. అది ధర్మం అనుకుంటున్నాం.
ఒకవేళ అదే నిజం అనుకున్నా ఒకవేళ అదే నిజం అనుకున్నా అదే ధర్మం అనుకున్నా మూడు రాజధానుల బిల్లుని మీరు వెనక్కి తీసుకున్నారు ఎందుకు అంటే దాంట్లో లోపభూయిస్తామన్నారు.
నో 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 the
విశాఖలో ఋషికొండ మీద సీఎం క్యాంప్ ఆఫీస్ తప్పితే మీరు చెప్పిన దాని ప్రకారమే మిగతా మూడు ప్రాంతాల్లో ఏమేమి ఉన్నాయి అసలు?
నేను ఒక మాట చెప్తాను. హైకోర్టు కర్నూలు అన్నాం, హైకోర్టు కర్నూలు వెళ్ళలేదు. అసెంబ్లీ అమరావతి, అసెంబ్లీ అమరావతిలో ఉంది కదా. సెక్రటేరియట్ విశాఖపట్నం వెళ్ళలేదు కదా. This is the plan. మా కోరిక, మా ఉద్దేశం, మా ఆశయం. ఇవన్నీ ఇంప్లిమెంట్ కావడానికి చాలా లిటిగేషన్స్ వచ్చాయి, కోర్టులు వచ్చాయి. అవి తేలిన తర్వాత అన్నీ జరుగుతాయి. మళ్ళా మేమేం వస్తాం, మూడు రాజధానులు నిర్మిస్తాం, ఖచ్చితంగా మేము అనుకున్నది సాధిస్తాం.